గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, కొత్త ఉద్యోగాలపై ముమ్మర కసరత్తు, త్వరలో ప్రభుత్వానికి కమిటీ నివేదిక ఇస్తుందనేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నూతన జాబ్ క్యాలెండర్ త్వరలో వచ్చేసి నూతన జాబ్ క్యాలెండర్ కూడా ఉంటుందనేసి కూడా ఇక్కడ ప్రకటించడం జరిగిందండి. సో ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగాలపై సమగ్ర సమీక్షకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందండి. అదేవిధంగా శాఖల వారీగా పోస్టులు మంజూరు, వర్కింగ్ వేకెంట్ డిమాండ్పై విశ్లేషణ, మాజీ సిఎస్ శాంతికుమారి నేతృత్వంలో ఇప్పటికే కమిటీ ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వ శాఖలు ఏదైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ కూడా గుర్తించి ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ను ఇవ్వాలనేసి కూడా భావిస్తుంది. సో దాదాపు కూడా ఈ జాబ్ క్యాలెండర్లో 40,000కు పైగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ఇప్పటికే కొత్త ఉద్యోగాల గుర్తింపై స్పష్టత రానున్నది. ఆ తర్వాత ప్రభుత్వ శాఖ ప్రతిపాదన మేరకు ఆర్థిక శాఖ ఆమోదించాక నూతన జాబ్ క్యాలెండర్ ఖరారు చేస్తున్నట్లుగా ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఏదైతే ఈ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ ఏదైతే ఉన్నదో ఈ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ బట్టి మళ్ళీ నూతన జాబ్ క్యాలెండర్ ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఈ నెలాఖరులోగా సమీక్షకు పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదికను పరిశీలించాకే కొత్త జాబ్ క్యాలెండర్ ఇస్తామనేసి కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే ఈ నెలాఖరులోగా ఇటు స్థానిక సంస్థ ఎలక్షన్స్ కంప్లీట్ అయితే పోతే ఇటు సిలబస్ కమిటీ రిపోర్ట్ వస్తుంది. అదేవిధంగా ఈ నూతన జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి ప్రకటన అయితే ఈ నెలాఖరులోగా సమీక్షకు పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక ఇస్తే దాన్ని బట్టి స్పష్టత వస్తాయి. అయితే ఇక్కడ చూడండి సార్, వివిధ ప్రభుత్వ శాఖల్లో కేడర్ వారీగా మంజూరైన పోస్టులు, పనిచేస్తున్న ఉద్యోగుల సంఖ్య, ఖాళీలు, డిప్యూటేషన్ సెలవులపై వెళ్ళిన ఉద్యోగులు, ఇలా వివిధ కోణాల్లో రాష్ట్ర సర్కారు సమగ్ర సమీక్ష చేపట్టనుంది. ప్రధానంగా పని భారాన్ని తగ్గిస్తున్నట్లుగా పోస్టులు ఉన్నాయా లేనట్లుగా డిమాండ్ ఇక్కడ. సో మొత్తానికైతే మరి ఎక్కడ ప్లస్ ఉన్నాయో ఎక్కడ మైనస్ ఉన్నాయో అనేసి కూడా చూస్తున్నారు. ఏ ఏ శాఖలో భర్తీ చేయాలి, మరి శాశ్వత ప్రాతిపదికన ఉద్యోగాలు భర్తీ చేశాక తాత్కాలిక పద్ధతిన పనిచేస్తున్న వారిని తొలగింపు అనేది ఉంటుందా లేదన్న దానిపై ఇక్కడ సమీక్ష చేస్తున్నారు సార్. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి జాతర అయితే మోగనున్నది. దాదాపుగా 40 నుంచి 50 వేలతో కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది. అదేవిధంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నూతనంగా ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ పాత నోటిఫికేషన్స్ కూడా ఈ నెలాఖరులోగా మొత్తం కంప్లీట్ చేసుకొని అదేవిధంగా కమిటీ రిపోర్ట్ ఇచ్చే దానిపై చర్చించి నెక్స్ట్ మంత్ నుంచి సెప్టెంబర్ అయిపోతే అక్టోబర్ నుంచి జాబ్ క్యాలెండర్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటికే అన్ని శాఖల్లో సంబంధించినటువంటి ఖాళీలను గుర్తించింది. ఈ నెలలో దీనికి సంబంధించినటువంటి కమిటీ ప్రభుత్వం ముందు ఒక రిపోర్ట్ను ఉంచే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే సార్, గ్రూప్స్లో 13,000 ఉద్యోగాలు, ఎస్ఐ కానిస్టేబుల్లో 20,000 ఉద్యోగాలు, అదేవిధంగా మనకు ఆర్టీసీలో 3,000 పైగా ఉద్యోగాలు ఉండేటటువంటి సమాచారం. అదేవిధంగా డిఎస్సిలో 6,000, జీపీఓలో 6,000, సో ఇట్లా ఇతరితర పోస్టులు కూడా ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అయితే ఇప్పుడు మీరు నిరుద్యోగులు చేయాల్సినటువంటి ప్రత్యేకంగా పని ఏంటిదంటే మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి, మారుతున్న ట్రెండ్ అనుకూలంగా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా విజయం దిశగా మీరు ముందుకు సాగుతారు. అయితే ఇంకొకటి ఏంటి సార్ అంటే ప్రభుత్వము ఈ ఎలక్షన్స్ అనేది ఈ మంత్లో కంప్లీట్ చేసుకోవాలనేసి భావిస్తుంది. ఈ మంత్లో కంప్లీట్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ మంత్ నుంచి కూడా, అంటే సెప్టెంబర్ కంప్లీట్ చేసుకుంటే అక్టోబర్ నుంచి కూడా ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి.